లవర్స్ అరే గోపాల్ మంచి
అరే నిన్న సాయంత్రం పోయి ఎవరు లేనప్పుడు 7 o'clock రా, ఈయన కారుండే ఈమె కారు ఉండే.
లవర్స్.
7 o'clock రా, ఈయన కారుండే ఈమె కారు ఉండే.
గోపాల్ ఇది వదినా
వదినా నవ్వుతుందంటే చూడు,
అవును కాదు, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావురా.
నేను నన్ను అంటున్నారు.
అబద్ధాలు కాదు. ఈయన
అరే గోపాల్
అనవసరంగా గెలికినావా అంటే ఇప్పుడు నిజాలే.
సో గైజ్, మీకు ఏమైనా బిజినెస్ ఉందా, దానికి ప్రమోట్ చేయాలా? సో మా దగ్గర కొన్ని ఛానల్స్ ఉన్నాయి. ఆ ఛానల్ త్రూగా మీ బిజినెస్ అనేది మేము ప్రమోట్ చేస్తాము. దాని త్రూగా మీకు సేల్స్ కూడా చాలా బాగా అవుతుంది. సో మా వాట్సాప్ నెంబర్ కనబడుతున్నా, దానికి మెసేజ్ చేయండి ఏ బిజినెస్ అని చెప్పేసి, దానికి మేము ప్రమోట్ చేస్తాము. అండ్ మేము చాలా తక్కువ తీసుకుంటాం మేము కంపేర్ టు అదర్స్. ఇంకా లేట్ ఎందుకు, మీ బిజినెస్ని మా సబ్స్క్రైబర్స్కి పరిచయం చేయండి. మా వాట్సాప్ నెంబర్ పెడుతున్నా, కాంటాక్ట్ కండి. సో గైజ్, ఇది సీరియస్ మ్యాటర్. ఆల్రెడీ ఉషా కూడా నా పైన చాలా సీరియస్ అయింది. తను కూడా ఆఫీస్కి వచ్చింది, వాళ్ళ ఇంట్లో కూడా కొంచెం సీరియస్ అయిందని చెప్పేసి అంటున్నాడు. నేను ఈ అమ్మాయిని తీసుకొని వచ్చిన, ఎందుకు తీసుకొని వచ్చిన అంటే గోపాల్ గారిని కొంచెం వార్నింగ్ ఇప్పిద్దాము, అమ్మాయి చెప్తే వింటారు. అండ్ అమ్మాయి ఏమనంటే వాడు నన్ను ఏమైనా చేసుకో అన్నట్టు ఉంటారు. అమ్మాయిని పంపిస్తారంటే అట్లీస్ట్ అమ్మాయి కాబట్టి కొంచెం అన్కంఫర్టబుల్ ఉంటారు, ఆ కీస్ ఇస్తారని చెప్పేసి నేను ఈమెను పిలుచుకొని వచ్చినాను. బట్ టమ్నైల్ చూస్తే మాత్రం నా గర్ల్ ఫ్రెండ్ అని పెట్టేసిండు. నిజంగా మీ ఫ్యామిలీ ఎంత సీరియస్ ఉన్నారో మా ఇంట్లో కూడా అంత సీరియస్ ఉన్నారు. ఎస్పెషల్లీ మా వైఫ్ గర్ల్ ఫ్రెండ్ అని ఎట్లా పెట్టిండు, మీరు వీడియోస్కి ఏమైనా చేసుకొని కానీ నాకు మ్యారేజ్ అయింది, పిల్లలు ఉన్నారు, అట్లా పెడితే మంచిగా ఉండాలని చెప్పేసి నాకైతే వార్నింగ్ ఇచ్చింది. నాకు నీ పొద్దున కాల్ రాగానే నేను ఇమీడియట్గా నేను రమ్మని చెప్పేసి అన్నాను. నేను విజ్ఞాని కాల్ చేసినాను అండ్ గోపాల్కి కూడా కాల్ చేసినాను, వాళ్ళు వస్తున్నారు.
ఓకే.
క్లియర్గా మాట్లాడదాము ఏందో అని చెప్పేసి. ఎందుకంటే మన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నీకు నాకేమో ఉంది అనుకుంటున్నారు. అదైతే గుర్తుపెట్టుకో. నువ్వు ఎట్లా నవ్వుతున్నావు నాకు అర్థమవుతలే. నీకు నాకేమైనా ఉందా?
నవ్వుతున్నా అట్లా లేనిది ఏం లేదు.
మరి
జస్ట్ we are friends అంతే. దానికి వాళ్ళు అట్లా పెట్టడం ఎందుకు, అంత ఇది అవ్వడం ఎందుకు నాకు అర్థమైతలేదు. టైటిల్ ఏంది అట్లా పెట్టి మా ఇంట్లో కూడా సీరియస్ అయింది. మా ఇంట్లోనేమో నువ్వు ఫ్రెండ్ అని చెప్పేసి నన్ను పంపిస్తున్నారు, మరి ఎడిటింగ్ ఏంటి అట్లా పెట్టిండ్రు అని చెప్పేసి కోపడ్డారు.
మీ ఇంట్లో ఏమో
ఇంకా
నువ్వు అట్లా అనుకుంటే మా అత్తమ్మ కాల్ చేసింది తెలుసా, ఉషా వాళ్ళ మమ్మీ కాల్ చేసింది, ఏంది గర్ల్ ఫ్రెండ్ అంటే ఏం జరుగుతుంది, వీడియోస్ కూడా కొంచెం
నాకు తెలియదు అట్లాంటిది ఏం లేదు ఉషక్క, వినయ్ క్లోజ్ ఫ్రెండ్ అంతే, ఓకేనా? నువ్వేం ఫీల్ అవ్వద్దు.
క్లోజ్ ఫ్రెండ్ కూడా నాకు ఫ్రెండ్ ఫ్రెండ్ ఓకే.
ఓకే ఫ్రెండ్ ఫ్రెండ్ ఓకేనా? ఎందుకంటే నాకు ఫ్యామిలీ ఉంది, you don't worry.
ఒకసారి విజ్ఞానికి కాల్ చేయి, రమ్మని చెప్పేశాను.
Yes
సో జస్ట్ క్లారిఫికేషన్ ఇస్తున్నాము, మళ్ళీ మీరు పట్టుకుని దాన్ని సీరియస్ మ్యాటర్ అయితే చేయకుంది. కాలు ముక్తా ఉన్న టెన్షన్స్ చాలున్నాయి నాకు, ఇంకా టెన్షన్స్ పెట్టకుండా నాకు.
కట్ చేస్తున్నాడా?
లిఫ్ట్ చేయట్లేదు, కట్ చేస్తున్నా.
30 minutes later.
ఏంటి ఏంటిది చెప్పు. టైటిల్ ఏంది అది?
ఎవరు పెట్టింది అది? టైటిల్ ఎవరు పెట్టిందో?
టైటిల్ ఎవరు పెట్టారు?
గోపాల్ పెట్టినాను నేను.
గోపాల్ పెట్టమని చెప్తే ఆడు పెండ తినమంటే తింటావారా సుల్లిగా?
ఏం చేయమంటావు అన్న? ఇప్పుడు నువ్వు పెట్టినప్పుడు ఎట్లా ఏం లేదు, ఇప్పుడు నేను పెట్టినప్పుడు వచ్చింది టైటిల్.
ఏం
ఏగంతా నీ వల్లనేరా. నా వల్లే ప్రాబ్లం అవుతుందారా? వెళ్ళిపోతారా ఇడికొచ్చి.
అరే నేను
అన్న అన్న ఆగు, ఆగు, ఒక్క నిమిషం ఆగు,
ఫ్యాన్ చేస్తున్నాయి విజ్ఞాన్
చెప్తున్నా నేను నాటకాలు చేయకు.
ఒక్క నిమిషం ఆగు.
చేస్తున్నాయి. మేము ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్ అని ఎట్లా పెడతావు చెప్పు.
సరే నీతో చేసినప్పుడు నువ్వు నిన్ను పంపించిన ఏది లవర్ అనే గేమ్ ఆడిండే కదా.
సంవత్సరం కిందరా అది,
చేసినాం కదా,
సంవత్సరం కింద అయితే అన్న ఏమైందన్నా?
సంవత్సరం కిందరా అది.
అది దానికి క్లారిటీ ఇచ్చినాం ఆల్రెడీ.
కింద పెట్టినందుకు ఏం మాట్లాడుతున్నారు ఇప్పుడు? అప్పుడు కాదు, డైరెక్ట్ పెళ్లి చేసినట్టు చేసి మరి నాకు ఇంట్లో ప్రాబ్లం కాదు.
జస్ట్ we are friends అని నీకు ప్రాంక్ చేద్దామని
ఇప్పుడు నాకు పెళ్లి కావాలి, మరి రేపు నేను చూసుకొని పెళ్లి అయింది అని చెప్పేసి మాట్లాడితే ఏం చేయాలన్నా?
అరే బిడ్డ నువ్వు మజాకా అనుకో నీ పైన
అది తర్వాత క్లారిటీ ఇచ్చినాం కదా
మజాకి ఎందుకు ఆడుతున్నాను నేను?
రివెంజ్ చేయాలంటే గట్టిగా చేస్తా, మళ్ళీ పెళ్ళి కూడా కానీ నీకు చెప్తున్నా, మళ్ళీ
రివెంజ్
విజ్ఞాన్. అప్పుడు వీడియో చేసినా అప్పుడు క్లారిటీ ఇచ్చినాం కదా, జస్ట్
చెప్తున్నా.
ఏడిచ్చిన క్లారిటీ, ఏడిచ్చిన క్లారిటీ
మేము ప్రాంక్ చేసినాం అని చెప్పేసి తర్వాత ఇచ్చాం కదా.
అంటే
తర్వాత
ఎందుకు క్లారిటీ ఇచ్చినాం? అయ్యలే క్లారిటీ ఇయ్యలే.
డైరెక్ట్ అదే అన్న. ఇప్పుడు వదిన ఫోన్ చేసిందని చెప్పేసి నన్ను పిలిపించింది. ఇంటి వదిన ఫోన్ చేస్తే ఇంటికి వచ్చిన మాట్లాడినా. మరి అంతకుముందు మరి ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసిన వాళ్ళు ఫోన్ చేసిన మరి నాకు రాలేదన్న ఫోన్లు. ఇప్పుడు టైటిల్ ఒకటి పెట్టినందుకు అని చెప్పి
అవన్నీ నాకు అరే గోపాల్ అని కాల్ చేయి, నువ్వు గోపాల్ అని కాల్ చేసి వీళ్ళు బే
గోపాల్ ఫోన్ లిఫ్ట్ చేస్తున్నాడు, అప్పటి చేస్తున్నా,
నువ్వు కూడా లిఫ్ట్ చేస్తలేవు, ఎంతసేపు
చే
బండి మీద
నుంచి కాల్
నాకు వస్తున్నా అని చెప్పేసి.
ఉన్నా, బండి మీద ఉన్నా.
చేస్తావు.
బండి పైన ఉన్నావా?
మరి అదే నీకు మెసేజ్,
చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
అరే మీరు కావాలని టార్గెట్ చేసినావు,
నేను ఫోటో మెసేజ్ చేస్తే
ఏం టార్గెట్
అమ్మాయికి ప్రాబ్లం అవుతుందా, వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం అవుతుంది.
టార్గెట్ ఏం లేదు తెలుసా, మా ఇంట్లో ఎట్లా చేసుకుంటున్నాం తెలుసా.
అంటే అంతకుముందు రాలేదు కానీ ప్రాబ్లము. అంతకుముందు మరి నాతో చేపించినప్పుడు అప్పుడు ప్రాబ్లం రాదు, ఇప్పుడే ప్రాబ్లం వస్తుందా అన్న?
ఆ తర్వాత మా వాళ్ళకి క్లారిటీ ఇచ్చాం కదా. బట్ ఈసారి నువ్వు ఎందుకు తెలుసు తెలుసు, కానీ నువ్వు టైటిల్ ఎందుకు అట్లా పెట్టినావు?
మరి ఇప్పుడు మీకు ఇప్పుడు తెలియదు వాళ్ళకి. ఇప్పుడు అన్నకు పెళ్ళయింది, ఇప్పుడు అన్నకు పెళ్ళయింది, నీకు పెళ్ళయింది, నీకు పెళ్ళయింది, అన్నకు పెళ్ళయింది తెలుసు, మీ హస్బెండ్ తెలియదా?
అవును, వినయ్ ఫ్రెండ్ అని పెట్టేది ఉండే, గర్ల్ ఫ్రెండ్ అని ఎందుకు పెట్టినావు?
గర్ల్ ఫ్రెండ్ పెట్టు.
అవును, గర్ల్ గర్ల్, అవును ఫ్రెండ్
గర్ల్ ఫ్రెండ్ అని ఎందుకు పెట్టావు? ఫ్రెండ్ అని పెట్టేది ఉండే, వినయ్ ఫ్యాన్స్
అరే నువ్వు దేని
కాదు, నువ్వు
అని పెట్టేది,
విషయాన్ని నాటకాలు చేయకురా,
అమ్మాయి కదా,
వినయ్ ఫ్యాన్స్ అని పెట్టేది ఉండే.
అమ్మాయి గర్ల్ అని చెప్పేసి గర్ల్ ఫ్రెండ్
నువ్వు నవ్వకు, ఇంత సీరియస్ గా మ్యాటర్ మాట్లాడుతుంటే నువ్వు నవ్వుతావు ఎందుకు విజ్ఞాన్?
అమ్మాయి నువ్వు ఏం సీరియస్?
నాకు అర్థం కాదు అసలు.
నువ్వు అమ్మాయి కదా, గర్ల్ ఫ్రెండ్ అంతే.
అవును,
నువ్వు అమ్మాయి ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్.
గర్ల్ ఫ్రెండ్
నా దగ్గర గోపాల్ వస్తుంది మాట్లాడు, గోపాల్ వస్తుంది మాట్లాడు.
అట్లా గర్ల్ ఫ్రెండ్ వేరే ఉంటది.
పిలువు,
చెయ్యి గోపాల్కి కాల్ చేయి, ఎట్లా పెట్టమంటే టైటిల్ చూస్తా.
ఇష్టం ఉన్నట్టు పెట్టుకుంటా కూర్చుంటారు.
ఏం పెడుతున్నా మరి అంతకుముందు
ఫ్రెండ్ అని పెట్టేది ఉండే, ఫ్యాన్స్ అని పెట్టేది ఉండే.
పెళ్ళి కానీ
నేను వచ్చి కూడా ఫస్ట్ ఏమని మాట్లాడినా, వినయ్ ఫ్యాన్స్ అని అన్నా నేను.
అన్నాను
నేను పిలిచారా, నా వాళ్ళ అమ్మాయిని ఎందుకు ఇబ్బంది పెడతారు మీరు?
అంటే మమ్మల్ని పెట్టొచ్చు కానీ
చెప్పు.
సిగ్గుండా అన్న ఏమన్నా? సిగ్గు కూడా లేదా?
ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేడు అసలు గోపాల్.
ఏదున్నా నాదే, నేనే తప్పు చేసిన, అన్నిట్లో నేనే తప్పు చేసిన.
తప్పు కాదు,
నువ్వే తప్పు చేసినావు రా, నువ్వే తప్పు చేసినావు.
నేనేం అన్న నువ్వు చేసినప్పుడు నేను
పెట్టావు ఓకే.
అరే ఆయన పిలువురా, నువ్వు తప్పు చేయలే గారు పిలువు.
మాట్లాడుతున్నావు.
మాది పల్లెటూరు, గర్ల్ ఫ్రెండ్ అని పెడితే ఎట్లుంటుంది చెప్పు.
గోపాల్ ఎక్కడ గోపాల్? ఆఫీస్ కింద ఉన్నా. ఒకసారి పైకి రా.
గోపాల్ పైకి రా ఫస్ట్.
ఈ అమ్మాయిని చూసినావు నువ్వు? టైటిల్ పెట్టినా పెట్టినా నేను dare series
ఎంత నేను చెప్పినా అంటే
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
గోపాల్ పైకి రా.
గోపాల్ ఫస్ట్ పైకి రా గోపాల నువ్వు.
నువ్వు ఇప్పుడు పైకి వచ్చి నాకు క్లారిటీ ఇవ్వకపోతే మా ఫ్యామిలీ వాళ్ళు వస్తారు, చెప్తున్నా నేను.
ఫ్యామిలీ వాళ్ళు వస్తారని చెప్పి మాట్లాడుతున్నా, మరి అప్పుడు రాలే.
అరే మొడ్డప్పుడు నా చుల్లి నా నాటకాలు దగ్గర నోట్లకించి.
ఆయన పెళ్ళైంది తెలుసు, నీకు పెళ్ళైంది తెలుసు.
పెళ్లి కానోడా.
సింగిల్ కింగులం తెల్ల తెల్లాకున్న తాజ్ మహల్ కి రంగులేసి రచ్చలపే.
పెళ్లి కాలే అన్న మరి.
పెళ్లి గారు నువ్వు ఈయన ఎవ్వడు పెళ్లి చేసుకోకుండా, ఈయన అసలు పెళ్లి చేసుకోకుండా.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అవునా?
ఇస్తాం వినయ్, చెప్తున్నా.
మంచి.
విజ్ఞాన్ గట్టి ఇస్తాం ఇప్పుడు నీకు, మరి పెళ్లి కాకుండా ఇస్తాం మరి.
ఆ? ఓకే. మంచి జంట మంచిగా ఉందా? ఓకే, జంట మంచిగా ఉంది.
ఏమిటి సిగ్గుపడుతున్నారా?
కదా?
జంట మంచిగా ఉంది.
గర్ల్ ఫ్రెండ్ నువ్వు పెట్టిందా?
ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంట. నువ్వురా.
నా గర్ల్ ఫ్రెండ్ అని చెప్పేసి ఎట్లా పెట్టింది?
ఎవరు పెట్టిరు?
ఆ?
హలో హలో.
హలో కాదు, నిజంగా చెప్తున్నా. ఆగా.
ఇద్దరు ఫ్యామిలీస్ ఎంత డిస్టర్బెన్స్ తెలుసా నీ వల్ల?
ఎంత సీరియస్ తెలుసారా?
అది అది
ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
ఎక్కడ చూసినావు చెప్పు. సరే, లవర్స్ అయితే ఎక్కడ చూసినావు చెప్పు.
చెప్తా, అన్ని చెప్తా.
సరే, చెప్పు, ఎక్కడ
మోస్ట్ ఆఫ్ లవర్స్ అదే గోపాల్.
లవర్స్.
నిన్న సాయంత్రం పోయి ఎవరు లేనప్పుడు 7 o'clock రా, ఈయన కారు ఉండే ఈమె కారు ఉండే. 7 o'clock రా, ఈయన కారు ఉండే ఈమె కారు ఉండే. ఈయనే ఉండే.
ఆహా. నేను సీసీ కెమెరా మొత్తం తీస్తాను, నేను సీసీ కెమెరా మొత్తం తీస్తావు, నేను తీస్తావు, నేను తీస్తానా?
ఎట్లా మాట్లాడుతున్నా?
అరే నిజంగానేనా? సీసీ కెమెరా తీస్తా మొత్తం అంతా.
సీసీ కెమెరా ఇంట్లోనే ఉన్నారా?
నేను చెప్పాను గోపాల్ గోపాల్ గోపాల్.
శ్రీకాకుళం దండలు.
గోపాల్ ఇది వదినా, నేను నన్ను అంటున్నారు.
నవ్వుతుందంటే
ఆ?
అబద్ధాలు కాదు.
అరే, కట్ చేయాలి, కట్ చేయాలి, కెమెరా కట్ చేయాలి.
ఏం లేదు. అరే ఇప్పుడు నిజాలు బయటకు వస్తున్నాయన్నా, నిజాలు బయటకు వస్తున్నాయన్నా. అది కాడాలి. మొన్న మొన్న నిన్ను నీ దగ్గరకు వచ్చిందా గోపాల్?
ఏముందని చేస్తావు?
గోపాల్.
నా గర్ల్ ఫ్రెండ్ లేదా, ఎవరు లేరు, ఒక్కనే లేరు.
మామా ప్రౌడ్ సే బోలో I am single, chance దొరికిన అబకు మింగిల్.
క్లారిటీ గర్ల్ ఫ్రెండ్ అని పెట్టు, ఫ్రెండ్ అని పెట్టు.
నిన్న సాయంత్రము హీరో.
అగ్గో.
గోపాల్, సోషల్ మీడియాలో సీరియస్ అయితే నీకు అర్థమైతే
ఏం సీరియస్?
ఆల్రెడీ మా ఇంటి నుండి నాకు కాల్స్ వస్తున్నాయి.
ఆగు, ఆగు, ఆగు.
నన్ను అట్లా పసాయిస్తుంది ఉన్నాడు.
అంటే నిజాలు కదా మాట్లాడే.
మొత్తం ఏమని ఉంది కదా?
అది ఇగో గోపాల్ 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 మొన్న నా ఎంబడి ఉన్నాడు. మొన్న నైట్ ఏం చేసింది తెలుసా? ఇది నువ్వు, అది కాదు, ఇది నువ్వు మొన్న
ఫుటేజ్ చూద్దామా?
ఫుటేజ్ చూద్దాం.
ఫుటేజ్ చూద్దామా?
సరే సరే సరే
చూద్దాం.
అబద్ధమా? కారు ఉన్నది అబద్ధమా?
ఏడుంది?
ఇటును
కారు ఉన్నది అబద్ధమా?
ఎప్పుడు?
ఇటును
నిన్న సాయంత్రం, నిన్న సాయంత్రం ఇక్కడ ఇద్దరి కార్లు
ఎక్కడ? ఎక్కడ? సరే తీ, ఫోటో తీసినాం అనుకో, నువ్వేదంటే అది ఓకే తీ. ఓకే సరే,
ఇద్దరు కార్లు ఉన్నాయి
అరే ఎంత చీప్ ఎట్లా ఉన్నారు రే అన్నా నేను
నువ్వు అన్నదానికి నేను యాక్సెప్ట్ చేస్తా.
ఉందని చెప్తే అన్నదండి అన్ని.
వదినా.
సరే నేను ఉండని తీయమన్నా, నా కారు ఉండే కదా అక్కడ, నేను
ఇప్పుడు అను వదినా.
దాన్ని తీరా.
భయపడ్డానికి.
పండగ
ఓకే తీయు, భయమేం లేదు. నా కారు
ఇంట్లో
అంటే
ఇక్కడ ఉంటే కనుక నువ్వు ఏది
ఆఫీస్లో ప్రియురాలు, ఇంట్లో ఇల్లాలు.
తాపంతో ఉన్నా తరుముకు వస్తున్నా.
అంత సీన్ మాకు లేదు.
అరే పోవే అలా గలీజ్గా మాట్లాడు.
ఏమైంది అంటే ఇప్పుడు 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 ఏమైంది
అరే గలీజ్
ఫ్రెండ్స్ ఉండడం కూడా తప్ప. అసలు ఎవరికి ఫ్యాన్స్ ఉండరా? మీకు ఎవరు హీరో ఫ్యాన్స్ ఉండరా? నాకైతే వినయ్, నేను వినయ్ ఫ్యాన్.
ఫ్యాన్స్ ఉంటే వాళ్ళ ఇళ్ళల్లో పోయి వాళ్ళ కొంపలలో పోయి ఇట్లనే చేస్తుర్రు. అది కారు తీసుకున్నావు
ఏం మాట్లాడుతున్నారు? కొంపలలో
తిక్క తీరిందా?
ఏం చేస్తున్నారు ఆఫీస్లో?
అంటే ఏమైంది?
అనవసరంగా
ఆగు
అనవసరంగా గెలికినావా అంటే ఇప్పుడు నిజాలే
గెలికినావా? అరే నిజంగా
ఆగు,
కొంపలలో ఎట్లా అంటావు?
అరే ఆడపిల్ల, అరే
అవును మళ్ళా
ఎట్లా అంటావు?
ఇజ్జత్ తీస్తావు గోపాల్,
ఆగు.
ఎట్లా అంటావు
ఏమంటున్నా? కొంపలలో అంటే ఆఫీస్ కూడా కొంపలే, ఇల్లు కూడా కొంపలే.
అసలు వినయ్ వాళ్ళ ఇల్లు కూడా తెలీదు.
ప్రామిస్ చెప్తున్నాను, నాకు ఏం సంబంధం లేదు,
ఉషక్క వదినా,
అది కాదు,
నీకు సంబంధం లేదా?
ఏడలేరు.
అదే అన్న అన్న అన్న
అరే
నీకు సంబంధం లేదా?
అన్న అన్న అన్న
గోపాల్ సీరియస్గా నాకు నవ్వొస్తుంది.
నీకు
మొన్న ఫోన్ చేసి రమ్మన్నావా లేదా?
ఎవరికి
గోపాల్ మీద ప్రాంక్ చేయాలి రమ్మని చెప్పేసి అన్నావా లేదా?
చెప్పినాను.
ఏ టైం తెలుసా?
ఉషా వదినా, నేను ఎప్పుడైనా మీ ఇంటికి వచ్చానా?
11 o'clockకి బంగారం.
నేను మీ ఇల్లు తెలుసా
కొంప అంటే అదొకటే కాదు,
అది కాదు,
వదినా?
దీన్ని కూడా కొంపనే
దీన్ని కూడా
ఇటు గోపాల్ గోపాల్ ఇటు
అంటారు,
కొంపనే.
గోపాల్ ఇటు
దీన్ని కూడా కొంపనే అంటారు.
ఇక్కడ కూడా సీసీ చూసుకో చూసుకో.
గోపాల్ ఇటు ఇటు మొన్న
నువ్వు కొడుతున్నావేంది? జుట్టు కథ ఇస్తా.
కొడతా మరి, నువ్వు ఎందుకు అట్లా అంటున్నావు?
అమ్మో చేసామని చేసి నన్ను కొడతారేంద్రా ఇల్లు?
ఇగో
నాకు అర్థం కాదు.
ఏం చేసినావు అసలు?
గోపాల్ సీరియస్గా చెప్తున్నాను,
సరే నువ్వు కారు
ఏది
మజాక్ ఆడకు, చెప్తున్నా.
ఉందన్నావు కదా, నువ్వు కారు ఉందన్నావు కదా, కారు
ఏంది ఏంది చెప్పు.
మరి ఇజ్జత్ చేయకు.
చూపి.
వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీలో ప్రాబ్లం అవుతుంది, నా ఇంట్లో
సరే ఫోటోస్ చూపి.
ఎవరి ఫ్యామిలీలో ప్రాబ్లం అవుతుంది?
ప్రాబ్లం అవుతుంది, ఇంకా నువ్వు చిచ్చు పెడుతున్నావు.
ఎవరి ఫ్యామిలీలో?
ఇట్లా అన్యాయంగా
నాకు ఫ్యామిలీ
ఏంది
చెప్పొచ్చారా?
ఉంది, వినయ్కి ఫ్యామిలీ ఉంది.
అన్యాయం? నీ అమ్మ ఉందని చెప్తే మేము అన్యాయం అంటే
ఏ ఉందా? నాకు అర్థం కాదు, అందరు చూస్తున్నారు మాకున్నదేందో ఏందో.
గలీజ్గా అనుకుంటున్నా.
నేను కార్లు చెప్తున్నా, కారు ఈడ ఉండే అని చెప్పి.
నువ్వు ఫస్ట్ అది ఎందుకు పెట్టినావు?
ఇగో ఇగో గాయస్, నాకు నిజంగా చెప్తున్నా, ఇగో వీళ్ళు లోపల ఉన్నారో లేరో నాకు నిజంగా తెలియదు, అని కార్లు మాత్రం ఉండే, ఇదే నిజం.
జోక్గా పెట్టినా అని చెప్పేసి ఒప్పుకో. అంటే కారు ఉంటే ఉన్నట్ట?
కారు ఏమో అక్క అక్క రాణి కాక నాకేం తెలుసు.
డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు కొట్టది తీన్ మారు.
నువ్వు ఎందుకు పెట్టా? కావాలని పెట్టా చెప్పు.
ఏది అట్లా కొట్టదు.
చెప్పు అసలు ఏం మాట మీద పెట్టా?
ఏది ఏది
కొడతా. ఫ్యామిలీ ఎంత సీరియస్ అయిపోతుంది తెలుసా గోపాల్, నువ్వు నాకు
ఇద్దరు ముందర గలీజ్గా
సరే మీరు ఏం చేస్తున్నారు?
చెప్పు.
నిన్న షూట్ లేదా?
ఉషా వదినా, నేను ఎప్పుడైనా ఇంటికి వచ్చానా?
షూట్ లేదు, లేదు.
అది కాదు,
లేదు.
నిన్న ఏం చేస్తున్నారు మీరు 7 గంటలకి?
నిన్న నువ్వు వచ్చినావు నిజంగా చెప్పు.
నేను రాలే అసలు.
అరే భోషుడికి నీకు నేను ఇంట్లోనే లేకుండా నేను పిలవలే, ఇంట్లో నేను పిలవలే.
నేను ఎక్కడున్నా తెలుసా నిన్న ఈ టైంకి?
దానికన్నా ముందు నేను ఎప్పుడు
ఏమో సార్,
దానికన్నా ముందు ఎప్పుడు
వచ్చినా నేను
ఏమో సార్, మీరు ఏడా విత్తనాలు వేస్తారు
చెప్తా గోపాల్
దానికోసం
సీరియస్
మ్యాటర్ ఫ్యామిలీ
ఏమో సార్, మీరు ఏడేడా విత్తనాలు వేస్తుర్రు ఏమో.
ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్యామిలీ. అరే గోపాల్ జస్ట్
బడ్జెట్ లేదు గోపాల్, ఏదైనా ఉంటే నేను చెప్తాను.
నిన్న అంటలేదు, నిన్న అంటలేదమ్మా, ఈమె గురించి అంటున్నా.
నన్నన్నా ఆయననన్నా ఇద్దరి మీదకి వస్తుంది, ఇద్దరి మీదకి వస్తుంది.
అరే
అది కాదు గోపాల్ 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 అది కాదు, మొన్న రావే పోవే అంట.
నిన్న అంటలేదు, ఈరోజు అంటున్నా. ఆ.
ఇప్పుడు ఇప్పుడు ఉషా వదినా వినయ్ అన్న ఇప్పుడు మొన్న ఏ నువ్వు పోవే, ఏ నువ్వు లేవే, ఏ నువ్వు కూర్చో,
ఆ?
అవును రావే అన్నావా?
ఫ్యాన్ ఎవరన్నా ఏ గీ అని మాట్లాడతారా?
ఆ?
నువ్వు ప్రీవియస్ వీడియోస్ లలో నీ ఫ్రెండ్కి రావే పోవే అనలేవా?
నేను ఎవరిని రావే పోవే అన్నా ఎవరికన్నా ఎవరిని దేనికన్నా?
అనలేవా? ఫస్ట్ ఎందుకు అన్నావు అది చెప్పు. క్లారిటీ ఫస్ట్ అందరికి, మా ఫ్యామిలీ క్లారిటీ ఉన్న ఫస్ట్.
ఓకే, ఓ వీళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీకి నిజంగా చెప్తున్నా, నాకు అబద్ధాలు రావు.
ఉషా వదినకి.
నిన్న 7 గంటలకి ఎగ్జాక్ట్.
నిన్న నేను ఉషా దగ్గరనే ఉన్నాను, నాకు చిన్న చిన్న పిల్లలు ఉండు, అక్కడ చూసి చెప్పు. అరే అరే గోపాల్ ఇక్కడ రారా, ఇక్కడ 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 అక్కడ పెట్టు, అక్కడ పెట్టు, అక్కడ చూడరా.
అమ్మా అంటే ఇప్పుడు అబద్ధం చెప్పాలా? ఇప్పుడు అబద్ధం చెప్పాలా? ఏది ఏది?
అరే ఆడు చూడరా, చిన్నోడు ఆడు చూడరా.
ఓ క్యూట్ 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 క్యూట్.
అరే అరే ప్లీజ్
ఇగో
వాళ్ళు
గోపాల్, అరే అరే తప్పు అర్థం చేసుకుంటా గోపాల్, వద్దు వద్దు.
అట్లాంటివన్నీ ఏం లేవు గోపాల్, నువ్వు ఎందుకు అట్లా?
ఇప్పుడు ఏం చేయాలి?
జస్ట్ నేను యాజ్ అ ఫ్యాన్ వచ్చిన, నువ్వు సతాయిస్తున్నావని, నువ్వు సతాయిస్తున్నావని యాజ్ అ ఫ్యాన్ వచ్చిన.
అరే అరే నువ్వు ఇంత గలీజ్గా చెప్తున్నావు చూడరా, చీపురు కట్ట తీసుకొని కొడతాను నేను చెప్తున్నా.
ఓకే ఓకే, నేను ఏం చేయాలి?
నువ్వే నేను ఇస్తాను, నేను ఇస్తాను.
నేను ఏం చేయాలి?
మా ఇద్దరి మధ్యలో ఏం లేదని చెప్పేశారు.
ఏం లేదని చెప్పు.
ఓ గైస్ వీళ్ళు చెప్తున్నారు చెప్పమని.
అరే మజాకాడగా నాకు, అరే ఫ్యామిలీ ఉందిరా, నాకే నవ్వు వస్తుందిరా.
నాకేం తెలుసు మీ దగ్గర ఏముందో ఏం లేదో.
ఓ ఏమైనా అరే నిన్న నువ్వు రాలే, సీరియస్ కాలే నిన్న.
గైస్ గైస్ ఆగు,
అయ్యో మా అల్లుడు,
నేను ఎప్పుడు వచ్చినా నేను ఇంటికి?
అల్లుడు అవును,
అల్లుడు ఓకేనా?
నువ్వు అదే కాదు, నువ్వు ఎప్పుడు వచ్చినా? నేను 9 o'clock వచ్చిన, మనోడు 7 o'clock అంటాను, నాకేం తెలుసు?
నేను చెప్తాను, నేను చెప్తానా?
ఇంకేం 7 o'clock time మ్యాచ్ అయింది.
అరే గోపాల్ నువ్వు ఏమన్నా గలీజ్గా చెప్పాలి, మంచి చెప్తున్నా.
నేను గలీజ్గానే చెప్తాను.
ఇవన్నీ ఎడిటింగ్ కట్ చేస్తాను నేనైతే.
ఓకే
నేను కట్ చేయ కదా, నేను కట్ చేయ కదా.
కట్ చేసేస్తాను చెప్తా.
గైస్, గో ఈమె అక్క, సారీ ఈయన అన్న, ఆమె అక్క, అక్క చెల్లెలు ఇద్దరు, అన్న అక్క తమ్ముడు
నీ
అది అది బాగుంది, అది బాగుంది.
నిలబడి పక్క పక్కన పక్క పక్కన నిలబడి.
రాఖీ తీసుకురా, రాఖీ తీసుకురా.
నా ఆగుతా నేను వాడు ఇగో అక్క ఇగో అన్న, ఇగో వీళ్ళు చెప్పమని చెప్తున్నారు ఇట్లా.
మా అన్నయ్య, ఈ అన్నయ్య, ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు
అరే
ఇప్పుడు నువ్వేమన్నావు?
రే మజాకాడ గోపాల, చిన్నపిల్లలు ఉన్నారా?
చెప్పమని చెప్తున్నారేంటి
బ్లాక్ మెయిల్ చేస్తుర్రా నాయనా.
బ్లాక్ అది కట్ చేసుకోండి ఫస్ట్.
గోపాల్?
అరే గోపాల్ ఫ్యామిలీ ఉంది, ప్రాబ్లం అవుతుంది కొంచెం అర్థం.
ఏంది అక్కడ ఫ్యామిలీ ఉంటే నిజాలు మాట్లాడొద్దా?
నిజం నేను
విజ్ఞాన్ నువ్వు ఫస్ట్ సైడ్.
నిజం నిప్పు లాంటిది ఏ రోజైనా బయటకు వస్తుంది.
మేము అబద్ధాలు ఆడము,
సరే వచ్చినప్పుడు చూసుకుందాం,
అవునా?
అబద్ధాలు
సరే
వచ్చినప్పుడు మా ఫ్యామిలీ
ఆడము.
వచ్చినప్పుడు చూసుకుందాం అంటారు.
సమాధానం మేము ఇచ్చుకుంటాం. సరే.
ఇప్పటికైతే మీ దగ్గర ఏం లేదు. నేను చెప్తే ఏంది, వాళ్ళకు ఉందో లేదో భగవంతుడికి తెలుసు.
ఉషాకి తెలిసే మంచిగా
ఏందరా మరి? ఏంది ఏంది ఏ ఎవరైనా
అరే బోలా బార్తో బోషిడికే నేను అన్నానా?
ఫ్రెండ్స్ కంటారు.
నన్ను అంటావనా?
అరే 1 year 1.5 years పరిచయం రా నాకు.
అప్పటి నుంచి ఏమని పిలుస్తావు? ఏ రావే పో,
అరే
ఏ లేదు లేదు, ఇటు నువ్వు ఇగో మొన్న బంగారం అంటే నైట్ ఫోన్ చేసి వచ్చే ముందు.
ఏ రావే, ఏ కూర్చోవే.
అరే అరే
ఏంటి
ఏ లేదు అన్నాడు.
బంగారం అన్న, బంగారం అన్నాడు, బుజ్జి ఏదో అంటాడు.
అరే అరే
ఏదో
అసలు నాకే పేర్లతో ఇప్పుడు అసలు ఏమనుకున్నావు గోపాల్?
అరే
గోపాల్
సో గైస్ ఒక మాట చెప్తున్నాను, నాకు తెలియదు, చెప్పేది ఏంటంటే లావణ్యాన్ని నేనే పిలిచి, అరే నేను అనవసరంగా పిలిచారా నాకు తెలుసు.
నేను తమ్ముడిని నీకు. గిల్లుతుంది గిల్లుతుంది గాయస్, గిల్లుతుంది. నీ దోస్తుతోడు వచ్చి గిలిపిస్తావా నాకు?
లేదు కదా అన్నా,
దోస్తు బరాబర్ దోస్తు అబ్బే, దోస్తు పెళ్ళైందంటే నాకు కూడా తెలియదు,
గిలిపిస్తావా? మరి దోస్త్ అంటే పెళ్ళైందంటే తెలియదంట.
తెలియదంట
ఇలా
తెలియదు నాకు కూడా తెలియదు.
మా.
1.5 ఇయర్ నుండి ఫ్రెండ్స్.
ఇగో చెప్తే నమ్మాలి, ఎవరన్నా నమ్మాలి.
అరే నిజంగా చెప్తున్నాను, నమ్ము. అరే నువ్వు నమ్ము నమ్మకు.
అబద్ధం చెప్పిన అతుక్కునేటట్టు ఉండాలన్నా.
అరే సారీ, ఆ తమ్నేల్ చేంజ్ చేసేసే మజాకోద్దు.
ఆ తమ్మెలు విజ్ఞానం నాకు తెలియదు.
ఓకే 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 చేంజ్ చేస్తున్నా.
అండ్ ఇంకొకటి చెప్తున్నాను గైజ్, ఒకటి ఏంటంటే she my like sister, ఓకేనా?
చెప్పు Gopal, చెప్పు. నువ్వు కూడా నాకు
నేను చెప్పినా, నేను
Please,
ఫ్రెండే.
ఓకే okay
she like my sister అని
చెప్పినా కదా.
తమిళ చేంజ్ చేస్తున్నా. బాయ్.
చెప్పేసి అంటున్నా.
పోతున్నా.
అరే ఆగు చెప్తున్నారు అట్లా ఏ అరే నన్ను పసాయించి పిచ్చేస్తున్నారు రా మీరు.
ఏ ఏం చెప్తున్నా, ఏం చెప్తున్నాను,
చెప్పాలి.
ఏం పసాయిస్తున్నావు అన్న?
ఏం చెప్పారు అవసరం లేదు, అయిపోయింది ప్లీజ్.
అయిపోయిందా?
నువ్వేం చెప్పనవసరం లేదు ఫ్రెండ్స్.
మేము వెళ్ళిపోవాలి ఇద్దరం.
మీరు ఎవరు
నేను విజ్ఞాన్
ఒకటి ఏంటంటే
ఏమనుకున్నా సరే.
అన్నా,
నేను మీద తీస్తాను, పో పో.
నేను విజ్ఞాన్ ఇద్దరం వెళ్ళిపోతాం.
బాయ్ ఎలా అన్నా
అరే మీరు ఎందుకు
పోతున్నా బాయ్.
బాయ్ బాయ్.
దేనికి?
మీరు ఇద్దరు ఎందుకుంటారు?
ముందు బాయ్.
అరే అరే
మీరు ఇద్దరే ఉన్నారు.
అరే అరే అరే
అరే పోరా.
నేను చెప్తే వస్తున్నావు బయటికి నువ్వు.
సరే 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 మన ఇద్దరం ఉందా, వీళ్ళు పోతారంట.
పో ఉండిపో.
వెళ్ళిపోండి.
పోండి.
మీరు ఇద్దరు ఎందుకు పోతురు?
అసలు ఏమనుకున్నావు గోపాల్ నువ్వు?
అరే నేను తప్పు చేయలే కాబట్టి గమ్మున కూస్తున్నాను, అర్థమైందా?
ఓకే
నేను ఎక్కువ మటుకు కలిసాను అసలు కలవని కూడా
మనం పోదాం, ప్రైవసీ కదా,
నేను పోతున్నా అన్న,
కలవలేదు.
ప్రైవసీ కదా.
ప్రవేశిద్దాం. అలాగే
సరిపండి.
అరే
షూట్లో ఉన్నా, చేస్తా. హలో.
నేను పోయిన తర్వాత.
ఏ అవేనన్నా ప్రైవసీ చేస్తున్నావు అన్న, ప్రైవసీ ఇస్తున్నావు.